పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయపునే గౌరమ్మ ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయపునే గౌరమ్మ తంగేడు పువ్వప్పునే గౌరమ్మ తంగేడు కాయపునే గౌరమ్మ తంగేడు చెట్టు కింద ఆట చిలకాడాల పాట చిలకాడాల కలికి చిలకాడాల కందమ్మ గుట్టలు రాణిగోర అడుగులు తీరుద్దాశలు తారుగోరింటలు ఘనమైన పన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్లానమే గౌరమ్మ ఘనమైన పన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్లానమే గౌరమ్మ ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయపునే గౌరమ్మ ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయపునే గౌరమ్మ గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ గుమ్మడి కాయపునే గౌరమ్మ గుమ్మడి చెట్టు కింద ఆట చిలకాడాల పాట చిలకాడాల కలికి చిలకాడాల కందమ్మ గుట్టలు రాణిగోర అడుగులు తీరుద్దరాశలు తారగోరింతలు ఘనమైన పన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్లానమే గౌరమ్మ ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయపునే గౌరమ్మ ఉద్రాక్ష పువ్వప్పునే గౌరమ్మ ఉద్రాక్ష కాయపునే గౌరమ్మ ఉద్రాక్ష చెట్టు కింద ఆట చిలకాడాల పాట చిలకాడాల కలికి చిలకాడాల కందమ్మ గుట్టలు రానుగోర అడుగులు తీరుద్రాక్షలు తారగోరింటలు ఘనమైన పన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్లానమే గౌరమ్మ ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయపునే గౌరమ్మ కాకర కాయపునే గౌరమ్మ కాకర పువ్వప్పునే గౌరమ్మ కాకర చెట్టు కింద ఆట చిలకాలాల పాట చిలకాలాల కలికి చిలకాలాల కందమ్మ గుట్టలు రాణిగొనడుగు తీరుద్రాశలు తారుగోరింట ఘనమైన పన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్లానమే గౌరమ్మ ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయపునే గౌరమ్మ చామంతి పువ్వప్పునే గౌరమ్మ చామంతి కాయపునే గౌరమ్మ చామంతి చెట్టు కింద ఆట చిలకాలాల పాట చిలకాలాల కలికి చిలకాలాల కందమ్మ గుట్టలు రానుగోరడుగులు తీరుద్దరాశలు తారుగోరింటలు ఘనమైన పన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్లానమే గౌరమ్మ.